Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పథకం P4, public private people's partnership. దీంట్లో భాగంగా పేదరికాన్ని నిర్మూలన చేయాల్సిందే అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి విజన్ని ఆయన తీసుకున్నారు. ఫైన్, చాలా బాగుంది ఆలోచన. అయితే మనం అనుకున్నాం P4 పథకాలు కాదు పని కావాలి అని చెప్పి గతంలోనే మనం మాట్లాడుకోవడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఈ రోజు నుంచి P4 కార్యక్రమాన్ని అధికారికంగా మొదలు పెట్టబోతున్నారు. సరే, ఏం చేస్తారు, ఎలా చేస్తారని వాళ్ళు ఎలాగో ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి మనం దీంట్లో ఉన్నటువంటి కొన్ని సలహాలు సూచనలు మాత్రమే ప్రభుత్వానికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ P4 అమలు మీద చాలామందికి వ్యతిరేకత అనేది కనిపిస్తోంది. ఎందుకు వ్యతిరేకత కనిపిస్తోంది అంటే పేదరికాన్ని నిర్మూలించాలంటున్నారు, నేల మీద నడవట్లేదు అంటూ టీడీపీ నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలు కాస్త బలం చేకూరుస్తున్నది ఒక పాయింట్ అయితే, ఇక రెండోది పేదల్ని ఎంపిక చేసి వాళ్ళని ముందుకు తీసుకురావాలంటే ముందుగా రాష్ట్రంలో 15 లక్షల బంగారు కుటుంబాలని ఎంపిక చేయాలి అన్నారు. రాష్ట్ర జనాభా దగ్గర దగ్గరగా 5 కోట్లు. ఈ 5 కోట్లలో ఈ 15 లక్షల కుటుంబాల్ని మొదటి ఫేజ్లో తీసుకుంటే ముందు మమ్మల్ని ఎందుకు తీసుకోలేదు అని వేరే వాళ్ళకి కోపం వస్తుంది. ఏ వాళ్ళైనా మీకు పేదగా కనిపించింది, మేము పేదవాళ్ళలా కనిపించలేదా అని వేరే వాళ్ళు ఏమైనా అంటారేమో, వాళ్ళకి కోపం వస్తుందేమో, ఇది నెగిటివ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ నేతలు చాలామంది వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అలాగే కొంతమంది మార్గదర్శులు, మన కుటుంబరావు గారు, చెరుకూరు కుటుంబరావు గారు దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇందులో బలవంతమని లేదు, స్వచ్ఛందంగా, ఎందుకంటే సేవ అనేది స్వచ్ఛందంగా చేయాలి, వాలంటరీగా చేయాల్సినటువంటిది. నా దగ్గర 1 కోటి రూపాయల ఎక్సెస్ మనీ ఉంది, నేను ఒక బంగారు కుటుంబాన్ని దత్తత తీసుకోవాలి. నేను ఈ కోటి రూపాయల ఎక్సెస్ మనీని నేను ఇన్వెస్ట్మెంట్లో పెట్టచ్చు, లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవచ్చు, అది నా discretion. At the same time నేను అందులో ఎందుకు వేయడం, నాతోటే ఉన్నవారు కదా పక్కన, ఈ కుటుంబాలు ఎప్పటి నుంచో చూస్తున్నాను, వీళ్ళు కూడా ఇంకా ఎదగాలి, ఇలా ఉండకూడదు, వాళ్ళ పిల్లలు కూడా ఇంకా భవిష్యత్తులో పైకి రావాలి, వీళ్ళకి ఏదైనా ఒక వ్యాపారం పెట్టిస్తే బాగుంటుందన్న ఆలోచన నాకు వచ్చి నేను ఆ కుటుంబానికి వాళ్ళు ఏం చేయగలుగుతారు, వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటి, వాళ్ళు ఏం చేస్తే లాభపడతారు, పైకి ఎదుగుతారు, ప్లస్ ఇది నా ఇన్వెస్ట్మెంట్, నేను సేవ అన్న పేరుతో చేస్తున్నప్పటికీ కూడా నేను ఒక 10 లక్షలు ఆ కుటుంబం మీద పెడుతున్నాను, వాళ్ళని ఎదగడానికి ఇచ్చేస్తున్నానంటే ఒక టైం లిమిట్ పెట్టుకొని లాభాపేక్ష లేకుండా నాకు ఆ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వస్తే నాకు చాలు అనేటువంటి దాంట్లో చేసేటువంటిది తప్ప ఇంకొకటి కానే కాదు. ఇంకొకటి ఇందులో దత్తత తీసుకోవడం అనేటువంటిది, కుటుంబాన్ని దత్తత తీసుకోవడం అంటే కుటుంబంలో మీరెవరు పనులు చెయ్యొద్దు, మీరు పని చేయకుండా కూర్చుంటే నేనే బయట నుంచి సంపాదించుకొచ్చి నాకు ఇన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని నేనే పోషిస్తా, నేనే చదివిస్తా, ఇది కాదు. చదివించడం వరకు ఓకే, చదివించడం, అందరూ వాళ్ళ పిల్లల్ని చదివించడం వరకు తప్పులేదు. చదివించిన తర్వాత ఉపాధి అవకాశాలు ఎక్కడుంటాయి ఏంటనేది కూడా గైడెన్స్ ఇవ్వాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి దాని మీద వాళ్ళు గైడెన్స్ ఇచ్చి, ఇదిగో ఈ పని చేయడం వల్ల నేను సక్సెస్ అయ్యాను, ఇందులో మీరు కూడా ఇన్వెస్ట్ చేయండి, లేదంటే మీరు ఈ కార్యక్రమాన్ని తీసుకోండి, ఇది చేయండి, ఈ పని చేయండి, ఇందులో బాగుంది, మీకు లాభదాయకంగా ఉంటుంది. వ్యవసాయం చేసేవాళ్ళు, ఏ వ్యాపారం చేసేవాళ్ళు, చిన్న చితగా మధ్యతరగతి ఎవరైనా సరే, ఇలాగా ప్రతి ఒక్కరికి ఒక సలహా, గైడెన్స్ అనేది ఇచ్చుకుంటూ అవసరమైతే వాళ్ళకి ఇతోధికంగా కాస్త ఉన్న దాంట్లోనే సాయం చేసి మళ్ళీ వెనక్కి వచ్చేలాగే తప్ప ఫ్రీగా ఏదో ఇచ్చేసానులే మాకు ఎక్సెస్ ఉంది అన్నది కాదు. అలా అనుకుంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద, లేదంటే వరదలు వచ్చినప్పుడు, లేదంటే విపత్తులు సంబంధించినప్పుడు ఉన్నదంతా ఇస్తూనే ఉంటారు కదా. సో అది కాకుండా ఇది అదనంగా అంటే చేసేవాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. అలాగే ఇక్కడ చాలామందిని బలవంతంగా మార్గదర్శులుగా నియమిస్తున్నారు, మీరు తీసుకోవాల్సిందే అని బలవంతం పెడుతున్నారు అనేది ఒక ఆరోపణ బలంగా వినిపిస్తోంది. అది కూడా నెగిటివ్ అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. సో బలవంతంగా చేస్తే మాత్రం 1000% మీకు ఫెయిల్ అవ్వడం ఖాయం. Chandrababu Naidu గారు తీసుకున్నటువంటి ఈ కార్యాచరణ అంతా కూడా వ్యర్థం అయిపోయినట్టే. ఇక రెండో పాయింట్, ఇక్కడ ఒక మార్గదర్శిగా ఎవరైతే వస్తారో వాళ్ళని ఈ పేదలు ఎవరైతే ఉంటారో, ఎవరినైతే దత్తత తీసుకోవాలి బంగారు కుటుంబాన్ని, అలాంటి వాళ్ళని, ఆ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కూడా, పేదలు కూడా ఈ P4 కాన్సెప్ట్ని వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. P4 concept అంటే ఏదో పెన్షన్ ఇస్తున్నాడు కదా చంద్రబాబు, లేదంటే పథకంలో నాకు స్త్రీ నిధి, లేదంటే ఆడబిడ్డ నిధి అని, లేదంటే ఫ్రీ బస్ ఎలాగో ఇచ్చాడు, నాకు వేరే పనులే ఉన్నాయిలే, నాకు పెద్ద పని ఏం అవసరం లేదు, అన్నీ నాకు గవర్నమెంటే ఇస్తుంది కదా ఫ్రీగా, నేను ఎందుకు అనవసరంగా ఇంకోటి చెయ్యాలి, ఈ P4 కూడా అట్లాంటిదే, ఎవడో డబ్బున్నాడు వస్తాడు నాకు డబ్బులు ఇచ్చేస్తాడులే అనేటువంటి ఆలోచనలో ఉండకూడదు. వాళ్ళు వచ్చేది ఈ ఉచిత పథకాల మీద ఆధారపడకుండా, ఉచిత పథకాలు లేదంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి పెన్షన్లు ఇవన్నిటి మీద ఆధారపడకుండా స్వయం శక్తితో ఎదగడానికి కావాల్సిన తోడ్పాటుని, మద్దతుని ఇచ్చేటువంటి క్రమంలో ఒక గైడెన్స్ని మీకు అప్పగిస్తున్నారు. వాళ్ళు మీతోటి తోడుగా ఉంటారు, మీ ఎదుగుదలకి సంబంధించి సూచనలు, సలహాలు ఇస్తారు. మీరు ఏ వేలో ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది వాళ్ళు దగ్గరుండి చూసుకుంటారు. మీకు ఒక మార్గదర్శిగా వాళ్ళు ఉంటారు. అంతే తప్ప డబ్బులు ఉన్నాయి కాబట్టి ఒక కోటీశ్వరుడు వచ్చి నాకు 1 కోటి రూపాయలు ఇచ్చేస్తాడు, నేను దాంతో నాకు నచ్చిన వ్యాపారం పెట్టేసుకుంటాను, చేసేస్తాను, ఇది కానే కాదు. అర్థం చేసుకోవాలి కాన్సెప్ట్ని. వాళ్ళు వచ్చేది మీ ఉన్నతిని కోరడానికి, మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో నడిపించడానికి, దాంట్లో వాళ్ళు మీకు సహాయకారిగా ఉంటారు తప్ప ఇంకొకటి కానే కాదు. ఎందుకు అనంటే చాలామంది ఇప్పటికి మాకు అన్న క్యాంటీన్లో 5 రూపాయలకి వచ్చేస్తుంది, నేను రోజుకు ఒక 100 రూపాయలు సంపాదించుకుంటే చాలు, ఏ రకంగా సంపాదించుకున్నా నాకు 100 రూపాయలు వస్తే నాకు చాలు, పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం 3 పూట్ల 3 5 15 రూపాయలు నాకు అన్నం తినడానికి తిండిపోద్ది, అయిపోయింది, నాకు ఎలాగో చిన్న కొంప, లేదు నేను లబ్ధిదారుడి కింద ఉంటాను, నేను బాగా పేదవాడిని కాబట్టి నాకు ప్రభుత్వం జగనన్న ఇల్లు, ఎన్టీఆర్ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇంకో ఇల్లు ఇచ్చేస్తుంది, సో నాకు ఇంటి ఖర్చు కూడా ఉండదు, కరెంటు 200 యూనిట్లు పేదలకు ఎలాగో ఫ్రీ అని చెప్పేస్తారు, నా సామాజిక వర్గానికి సంబంధించిన రిజర్వేషన్లోనో ఇంకో దాంట్లోనో ఇంకో దాంట్లోనో ఇది అనుకుంటే అవన్నీ కూడా కుదరవు. ఇవన్నీ ఆలోచనలు మారాలి.
ఎల్లకాలం ఉచితాల మీదే మేము ఉంటాము అనేటువంటి తీరు కూడా ఖచ్చితంగా మారాలి. Chandrababu Naidu గారి గతంలో మనం కాదు చాలామంది చెప్పారు ఏంటంటే, Chandrababu Naidu గారు మీరు కానీ అసలు ఏ రాజకీయ నాయకుడైనా మీరు చేపలు వాళ్ళకి ఇవ్వద్దండి ఆకలిస్తుందంటే, చేపలు పట్టడం ఎలా అనేది నేర్పిస్తే చేపలు పట్టుకుని వాళ్ళు తినడంతో పాటు 10 మందికి అమ్ముకుంటే వాళ్ళకి అది ఒక వ్యాపారంగా ఉంటుంది. అంటే ఒక పని చూపించండి వాళ్ళకని. సో ఈ మార్గదర్శులు కూడా వచ్చేది అలాంటి ఒక పని చూపించడానికి. మీకున్నటువంటి నైపుణ్యంతో మీరు ఏం చేయగలరు అనేది చూసుకొని, ఎస్ వీళ్ళని నేను దత్తత తీసుకుంటాను, వీళ్ళ అభ్యున్నతికి నేను పాటుపడతాను. ఒక టైం లిమిట్ కూడా దీనికి పెట్టాలి. లేదంటే ఎల్లకాలం వీళ్ళు మనతోటి ఉంటారులే, మనకి ఏం వచ్చినా కానీ వీళ్ళే మనకి చేసుకుంటూ వెళ్ళిపోతారు అనేటువంటిది కాన్సెప్ట్ ఇందులో పని చేయదు. సో ఇలాగా ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రధానంగా ఫస్ట్ ఫేజ్లో 15 లక్షల మంది మార్గదర్శులను ఎంపిక చేసుకొని 15 లక్షల కుటుంబాలని వాళ్ళు దత్తత తీసుకొని వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాలి, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అనేది, అలాగే వాళ్ళకి సంబంధించి ఏం చేస్తారు ఎలాగనేది మార్గదర్శకాలు ఇవాళ ఎలాగో బయట పెడతారు కాబట్టి. బట్ ఈ సూచనలు సలహాలు కూడా ప్రభుత్వం కనుక తీసుకున్నట్లయితే వారు అనుకున్నటువంటి ఆ నిర్దేశిత లక్ష్యాన్ని సాధించగలుగుతారు, చేరగలుగుతారు. లేదు అంటే యథా రాజా తథా ప్రజ అన్నట్టుగానే అయ్యే మాకేందుకు పనులు అన్నట్టు వాళ్ళు ఉంటారు, మేమెందుకు పెట్టాలి అన్నట్టుగా వీళ్ళు ఉంటారు. ఏమంటారు మీరు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.